ఏ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేము మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి కోదండరామస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇది మేముంటున్న ఏరియా నుంచి థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇది యాక్చువల్గా ఈ టెంపుల్ ఈజీపుర ఏరియాలో ఉంది. మేము వైట్ ఫీల్డ్లో ఉంటున్నాము. సో మాకు థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ చూపించింది. యాక్చువల్గా ట్రాఫిక్ లేకపోతే మనం థర్టీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇదిగో మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కార్ పార్కింగ్ ఉండదు. కొంచెం డిస్టెన్స్లో కార్ పార్క్ చేసుకొని బై వాక్ రావడం బెస్ట్. అండ్ చెప్పల్స్ కూడా కార్లో వదిలేసి రావడం ఇంకా బెస్ట్. ఎందుకంటే మనం ఇక్కడ బయట అలా పెట్టేసి వెళ్ళాలి, అంత రష్గా ఉంటుంది. అందులోని వచ్చిన తర్వాత అసలు చెప్పలు ఉంటుందో లేదో కూడా గ్యారంటీ ఇవ్వలేము. అండ్ ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే Sri mahavishnu vishwaroopa ఐడీలు. ఇది సెవెన్ ఇది ఫోర్ ట్వంటీ టన్స్ వెయిట్ ఉంటుంది and one nought eight feet height. ఇది మనం అక్కడ ఇంకా లోన్కి వెళ్ళాలి అనుకున్న మీద అక్కడ జనాలు కనిపిస్తున్నారు కదా, అలా వెళ్ళాలంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. లేకపోతే ఫ్రీ దర్శనం. మనం మామూలుగా లోన్కి వెళ్ళి టెంపుల్ గట్రా చూసుకొని ఇక్కడ దూరం నుంచి మనం ఐడిని చూసుకోవచ్చు. కాకపోతే అలా మీదకి వెళ్ళి ఆ పాదాలని దండం పెట్టుకోవాలనుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తున్నారు. ఇది మనం ఇక్కడ ఈ లైన్ నుంచి వెళ్ళాలి ఆ లోన్ టెంపుల్కి గట్టాను. మేము వీకెండ్లో వెళ్ళాం కదా, కొంచెం రష్గా ఉంది. యాక్చువల్గా మేము వెళ్ళినప్పుడు కొంచెం మేము వెళ్ళేసరి టెంపుల్కి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది ఈవినింగ్. అప్పుడు ఇంక జనాలు లేరు. మేము అంతా దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి అయితే ఇంకా అసలు ఆ మీద ఎంట్రన్స్ అసలు లోనికి రావడానికి ఇంకా చాలా రోడ్డు మీద అయితే చాలా డిస్టెన్స్లోని లైన్ కాశారు. ఇంకా మేము చాలా లక్కీ అనుకున్నాము. మేము కొంచెం ఎర్లీగా రావడం మంచిదైంది. Around four to five thirty అనేది బెస్ట్ టైము. సిక్స్ తర్వాత అయితే ఇంకా చాలా రష్గా ఉంటుంది. అదిగో అక్కడ లైన్గా జనాలు వెళ్తున్నారు కదా, సో ఆ మీదకి వెళ్ళాలంటే మాత్రం మనకి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. దర్శనం చేసుకోవాలనుకుంటే అలా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, ఫ్రీ టికెటే అది. కాకపోతే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ టికెట్ లైన్ వేరేగా ఉంటుంది అండ్ నార్మల్ కింద టెంపుల్లోకి వేరే లైన్ ఉంటుంది. ఇది హండ్రెడ్ రూపీస్ లైన్ అనమాట. ఇక్కడ ఇక్కడ చూపిస్తుంది ఫ్రీ దర్శనం లైన్. అయితే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ లైన్ ఇదిగో ఇక్కడ ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు ఇక్కడ కూర్చొని. ఇక్కడ లడ్డూస్ గట్రా మన హండ్రెడ్ రూపీస్ దానికి ఫ్రీగా ఇస్తారు ప్రసాదం. మామూలుగా దర్శనంకి వెళ్తారు కదా, వాళ్ళైతే మాత్రం అమౌంట్ పెట్టి కొనుక్కోవాలి ప్రసాదం. ఇదిగో మెట్ల మీద నుంచి అయితే మీదకి వెళ్తున్నాము ఏడీల దగ్గరికి. ఇదిగో ఇక్కడ మన పాదాల దగ్గర ఇక్కడ టచ్ చేయకూడదు. ఇక్కడ దూరం నుంచి మనం ఇలా దండం పెట్టుకొని ఇంకా వెల్ వెళ్ళాలి కిందన మెయిన్ టెంపుల్కి. ఇదిగో మనం మెట్లు దిగినప్పుడు ఇలాగా కనిపిస్తుంటుంది. ఇదిగో లైన్ చూడండి ఎంత ఉందో లాన్కి. ఏదో మనం టచ్ చేయకూడదు పాదాలని గట్టాను, జస్ట్ దూరం నుంచి అలా చూసుకొని వెళ్ళిపోవడమే. ఇంకా దగ్గర కన్నా దూరం నుంచే ఈ దేవుడిది బాగా కనిపించింది ఐడిల్. మనం దగ్గర నుంచి అయితే జస్ట్ ఇలా మీదకి ఫేస్ కూడా అంత క్లియర్ ఉండదు, జస్ట్ ఆ పాదాలు దండం పెట్టుకోవడానికి కొంచెం ఓవర్ ప్రైస్ అనిపించింది హండ్రెడ్ రూపీస్ అనేది.
ఇది సేమ్ అరుణాచలం లాగా టెంపుల్ది ఇక్కడ ఇలా పెట్టారు. ఇక్కడ మనం చూ చూస్తున్నదైతే ఇవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్సే. చూడడానికి దూరం నుంచి అయితే రియల్ ఫ్లవర్స్ లా కనిపించాయి, కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం అది ప్లాస్టిక్ ఫ్లవర్స్. ఇదిగో మేము టెంపుల్కి అయితే లోనికి వెళ్తున్నాము. టెంపుల్లోని ఫోన్ అనేది అదిగో ఈ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది టెంపుల్లోన. ఇక్కడ బయటకు వచ్చేసాము ఇక్కడ నుంచి. ఇదిగో లడ్డు ప్రసాదం, కానీ టెంపుల్లోని ఫోన్ అనేది అలౌ లేదు, సో అందుకే తీయలేకపోయాను. ఇదిగో ఇక్కడ బయట బయట ఇక్కడ చిన్న చిన్న ఇలా టెంపుల్స్ ఉంటాయి. మనం ఇవన్నీ దర్శనం చేసుకొని అయితే బయటికి వచ్చేయాలి ఇంకా రిటర్న్. అయితే కాకపోతే మేము దర్శనం అయ్యేసరికి సిక్స్ థర్టీ అలా అయింది. అప్పుడు ఇంకా సిక్స్ అలా అయ్యింది. లైటింగ్స్ వేశారు. ఇంకా నైట్ టైం అయితే లైటింగ్స్ తోటి చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా రష్ ఎక్కువైపోతుంది. అప్పటికి మేము బయటకు వచ్చినప్పటికీ లైన్ చూడండి ఇంకా కొస వరకు ఉన్నది లైన్. అంటే ఇక్కడ టూ లైన్స్ కదా, మీదన స్టాట్యూ దగ్గరకు ఒక లైన్, బయట కిందన టెంపుల్లోకి ఒక లైన్. మేము దర్శనం అయిన తర్వాత అయితే అలా ఇక్కడ బెంగళూరులో ఫేమస్ అయిన పూజా బేకరీకి వెళ్తున్నాము. అసలు అది ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఇదే ఎక్కువ చూపిస్తున్నాడు, ఈ బ్లూబెర్రీ బన్ అని చెప్పేసి. అందుకని చెప్పేసి మేమైతే అక్కడి నుంచి టెంపుల్ ఆ టెంపుల్ దగ్గర నుంచి అయితే మాకు ఒక ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ చూపించింది. సో మేమైతే ఆ బన్ అయితే ట్రై చేయడానికైతే మేము ఇంకా వెళ్తున్నాము.
పంపించండి.
Satkarmabhista by Anurag Kulkarni and Mohana Bhardwaj.
ఈ పూజా బేకరీ గురించి అయితే ఇంకా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఇంకా దాని గురించి అనమాట. చాలా బాగుంటుంది. మెయిన్గా ట్రై చేయాల్సింది ఆ బ్లూబెర్రీ క్రీమ్ బన్ గురించి అయితే ఇంకా ఎక్కువ హైప్ ఇస్తున్నారు. సో అందుకనే ఒకసారి వచ్చి ట్రై చేద్దామని చెప్పేసి అయితే మేము స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఈ పూజా బేకరీ అనేది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో స్టార్ట్ అయ్యిందంట. ఇదిగో ఇక్కడ మేము వచ్చేసరికి ఇదిగో ఇంత రష్గా ఉంటుంది అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత జనాలు చూసి అయితే చాలా బాగుంటుందేమో ఇంత రష్గా ఉందని అనుకున్నాము. కానీ ఇన్స్టాలో చెప్పినంత టేస్ట్ అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు. పర్లేదు, ట్రై చేయొచ్చు వన్ టైం అంతే. Okay okay. మరిన్ని ట్రావెలింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and thank you for watching.